వందనాలండి. ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? నీ జన్మ మనుజాలి పంట, సాతానుకే చితిమంట. నీ జన్మ మనుజాలి పంట, సాతానుకే చితిమంట. ఈ జీవితమంతా నీ ప్రేమ గీతి పాడుకుంటా. ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? మంచి వారినే ప్రేమించుట మాకిలలో సాధ్యము కాదే. మంచి కార్యములు చేయు స్వభావము మాలో పలకనరాదే. మంచి వారినే ప్రేమించుట మాకిలలో సాధ్యము కాదే. మంచి కార్యములు చేయు స్వభావం మాలో పలకనరాదే. మంచితనమన్నదే లేని, మంచితనమన్నదే లేని వంచకుని కరుణించావా? మహిమను విడిచావా? ధరణికి వచ్చావా? ఆ మహిమను విడిచావా? ధరణికి వచ్చావా? ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? దేవుని స్తోత్రం.
ప్రభుయేసు క్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, ప్రభుయేసు క్రీస్తు వారు రెండు వేల సంవత్సరముల క్రితము ఈ లోకములోనికి వచ్చి మానవ మాత్రుడిగా ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకములో జీవించి ఆఖరు మూడున్నర సంవత్సరాలు ఆయన ఈ లోకములోకి వచ్చినటువంటి పనిని ప్రారంభించాడు. ఏ పనిని ప్రారంభించాడయ్యా అంటే, తండ్రి రాజ్యమును గురించిన వార్త ఈ లోకములో త్రోవ తప్పిపోయినటువంటి మానవుడు ఏ విధముగా త్రోవలోనికి నడిపించబడాలో, అసూయతో, అక్రమాలతో, కక్షలతో, క్రోధములతో మనసాక్షి చెడిపోయినటువంటి బిడగా ఆత్మ కుషించిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనుషుడు మార్పు చెందాలని, మారు మనసు పొందాలని ఆయన ప్రారంభించినటువంటి ప్రారంభపు మాట పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని మాట్లాడుతున్నాడు. ఏ వ్యక్తిని మాట్లాడుతున్నాడు? ఏ కులానికి చెబుతున్నాడు? ఏ మతానికి చెబుతున్నాడు? ఏ ప్రాంతవాసులకి చెబుతున్నాడు అంటే కనుక సమస్త భూనివాసులందరితో కూడా మాట్లాడుతున్నాడండి. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి. నీ మనసు మారకపోతే, నీ మనసు శుద్ధీకరించకపోతే నువ్వు దేవునిని చూడలేవు. నీవు ఎక్కడికి తీర్థయాత్రలకు వెళ్ళినా, ఏ దేవాలయానికి వెళ్ళినా, ఎక్కడికి నువ్వు దాన ధర్మాలు చేసినా, ఏ పుణ్యకార్యాలు చేసినా, ఏ కానుకలు ఇచ్చినా, ఏ అర్పణలు అర్పించినా, ఏ బలియాగములు చేసినప్పటికైనా నీ మనసు శుద్ధీకరించబడకపోతే, నీ మనసు బాగుపడకపోతే, నీ మనసులో ఉన్నటువంటి అసూయ, నీ మనసులో ఉన్నటువంటి కక్ష, నీ మనసులో ఉన్నటువంటి ద్వేషము, ప్రతీకారములు నీలోంచి పోకపోతే కనుక ఎక్కడా కూడా నువ్వు దేవునిని చూడలేవు. నీవు ఇచ్చినటువంటి దాన ధర్మాలు కానీ, నువ్వు చేస్తున్నటువంటి బలియాగములు కానీ నీకు ఖర్చులు తీసుకొస్తాయి కానీ నిన్ను దేవుని రాజ్యానికి వారసుడిని వారసురాల్ని చేయలేవండి. ఎందుకు అంటే కనుక నీ హృదయము పాడైపోయింది, నీ ఆత్మ పరిశీలన చేసుకోలేని భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోయింది. అటువంటి ఆత్మ మార్పు చెందాలని పరలోక రాజ్యము నీ సమీపముగానే ఉంది. నువ్వు ఎప్పుడైతే నీ హృదయము శుద్ధీకరింపబడుతుందో, నీ హృదయము ఎప్పుడైతే ప్రక్షాళన చేసుకుంటావో, నీ హృదయమును ఎప్పుడు మార్పును కలిగించుకుంటావో అప్పుడు మాత్రమే నువ్వు దేవుని చూస్తా ఉంటుంది. నీ హృదయం అంతా కూడా కక్షలతో ఉండిపోయి, దొంగతనములతో, వ్యభిచారములతో, అబద్ధ సాక్ష్యాలతో నిండిపోయి నేను దేవునిని చూస్తాను, లేకపోతే నాకున్న దాంట్లో దేవునికి సమస్తమును నేను ఖర్చు పెట్టాను, నా ఆస్తంతా ఇచ్చాను, నా రక్తాన్ని దానం చేశాను, నేను వస్త్రదానము చేశాను అంటే నువ్వు చేసేటువంటి దాన ధర్మాలు, పుణ్యకార్యాలు దేవుని దృష్టిలో మురుగుగుడ్డతో సమానమని వాక్య భాగము తెలియజేస్తూ ఉందండి. అందుకే ప్రతి మానవుడు మార్పు చెందాలని, ప్రతి మనిషి మారు మనసు పొందాలని, ప్రతి మనిషి కూడా ఈ లోకములో జీవించేటువంటి జీవన విధానమును ప్రభువు నేర్పించడానికి ఈ లోకములోకి వచ్చాడండి. తన మహిమను విడిచి, తన ఉన్నతమైన సింహాసనమును విడిచి వదకు తేబడినటువంటి గొర్రెపిల్ల వలె ఆయనకు శ్రమలు వచ్చినా, ఏ మనుషుడైతే తన దేహముతో పాపము చేశాడో, ఏ మనుషుడైతే తన దేహముతో అపరాధములు చేశాడో, పాపరహితుడుగా ఉన్నటువంటి క్రీస్తు ఈ పాప దేహములోనికి నడిపించబడి మనుషులు చేసినటువంటి దేహముతో చేసిన పాపమునకు పరిహారముగా తన దేహానికి శిక్ష విధించుకున్నాడండి. ఏ మానవుడు కూడా ఒక భర్త కొరకు భార్య కానీ, భార్య కొరకు భర్త కానీ, తల్లిదండ్రుల కొరకు బిడ్డలు కానీ, బిడ్డల కొరకు తల్లిదండ్రులు కానీ ఎవరు కూడా శిక్ష అనుభవించరు. ఎవరు కూడా కొర్రాల దెబ్బలు తినడానికి ఇష్టపడరు. ఎవరు కూడా రక్తము కార్చేటువంటి ప్రేమను వలకపోయారు. ఒకవేళ ప్రేమ ఉండొచ్చు, ఆ ప్రేమ అనేది ఆకున్నటువంటి తాహతను బట్టో, ఆస్తిపాస్తులను బట్టో, అక్కరలను బట్టో, లేతే అందచందాలను బట్టో, పేరు ప్రఖ్యాతులను బట్టో ఉంటుంది. కానీ క్రీస్తు ప్రేమ నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికైనా, నువ్వు బలహీనమైన స్థితిలో ఉన్నావా, నువ్వు పేద పేద అయిన స్థితిలో ఉన్నావా, నువ్వు ధనిక స్థితిలో ఉన్నావా, నువ్వు వ్యాధి బాధలతో కుషించిపోయినటువంటి స్థితిలో ఉన్నావా, నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికైనా నీ వైపు చేతులు చాపి పిలుస్తున్నాడు, బూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందమని. రక్షణ ఏ ఒక్కరి సొత్తు కాదండి, ఏ ఒక్కరి దగ్గర కొనేసుకునడానికి డబ్బులిచ్చి కొనుక్కోవాల్సింది కాదు, ఉచితముగా ఇచ్చిన రక్షణే. ప్రతి ఒక్కరూ రక్షింపబడాలని దేవుని వాక్యం మాట్లాడుతుంది. ప్రేమ కలిగినటువంటి దేవుడు ఈ లోకము మీద తనకున్నటువంటి ప్రేమను బట్టి తన స్వరూపమందు చెక్కబడినటువంటి మనుషుడు త్రోవ తప్పిపోయి పాపములో కూరుకుపోయిన విధానాలను బట్టి ఆ మనుషుడు రక్షింపబడాలని, ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని, ప్రతి ఒక్కరూ కూడా తన వైపు తిరగాలని ప్రతి ఒక్కరి వైపు చేతులు చాపి పిలుచుచున్నాడు. ప్రయాసపడి భారము మోచిన సమస్త జనులారా నా వైపు చూసి రక్షణ పొందమని దేవుని వాక్యం మాట్లాడుతుందండి. ఈ లోకములో మనుషుడు అనేకమైన వ్యయ ప్రయాసలు తిరుగు తిరుగుతున్నాడు. అనేకమైన విధానములో కష్టించి పని చేయాలని, మోసము చేసి పని చేయాలని, ద్రోహములు చేసి, అన్యాయములు చేసి, దొంగతనములు చేసి సంపాదించాలని ఈ లోక వ్యయల కొరకు పరుగులెడుతున్నటువంటి మనుషుల వైపు, ఆయన చేతుల వైపు చూడలేనిటువంటి మనుషుల వైపు కూడా ఆయన పిలుచుచున్నాడు. ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా, నీ భారము లోక భారమేమో, ఆ భారము ప్రభువు చెంతకు వస్తే కష్టమైనటువంటి నష్టాలలో వెలదక్కుతూ ఉన్నావేమో, నీవు సమస్య అనేటువంటి సుడిగుండాలతో భారమైపోయినటువంటి జీవితముతో నువ్వు బ్రతుకుతుంటే కనుక నీ భారమంతా ఆయన వైపు వేస్తే కనుక ఆయన భరించడానికి, ఆయన నీకు శాంతినివ్వటానికి, నీకు సమాధానమునివ్వటానికి, నీ ఆత్మను ఆయన రాజ్యములోనికి ఆయనతో పాటు ఉండేటువంటి స్వతంత్రత నీకు ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నా ప్రియ గ్రామస్తులుగా, గ్రామస్తురాలిగా, ఇంతవరకు మార్గము గానక తిరుగుతున్నటువంటి నీ జీవితానికి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని చెప్పి మార్గము చూపిస్తున్నటువంటి ప్రభువు నిన్ను ఈరోజు ఆహ్వానిస్తున్నాడు. నీ ఇంటికి వచ్చినటువంటి ఈ వార్త, నీ గ్రామములోకి వచ్చినటువంటి ఈ వార్త నిన్ను పిలుచుచున్నది. ఒకవేళ ఆయన పిలుపునందుకుని కనుక యేసే క్రీస్తు అని ఒప్పుకొనడానికి, రక్షింపబడడానికి నీ ఒప్పుకుంటే కనుక, నీ మనసు అంగీకరిస్తే గనుక, ఒకవేళ ఈ క్రీస్తుని గురించి ఇంకా అనేక విషయాలు తెలుసుకోవాలనుకుంటే గనుక మీ గ్రామంలో ఉన్నటువంటి దేవుని మందిరానికి కానీ, లేదంటే మా ముందు ఉన్నటువంటి సువార్త పత్రికలు ఇస్తున్నటువంటి మా సహోదరి సహోదరుల దగ్గర పత్రికలు తీసుకుని అందులో చదివితే గాని ఇంకా అనేక విషయాలు మీరు నేర్చుకోవచ్చు. ప్రభువుని గురించి తెలుసుకోనండి, ఆయన బలియాగముని గురించి, నీ కొరకు రక్తము గార్చి చనిపోయినటువంటి ప్రభువు, ఆయన పునరుద్ధానుడుగా లేచినటువంటి క్రీస్తు మళ్ళీ రారాజుగా రాబోతున్నాడు. రాబోతున్నటువంటి క్రీస్తు నిన్ను నన్ను అందరినీ తీసుకువెళ్ళడానికి స్థలమును సిద్ధపరిచున్నాడు. ఆయన కొరకు ఆయనతో పాటు నువ్వు వెళ్ళాలి అంటే కనుక ఆయనను అంగీకరించు, ఆయన ఇచ్చేటువంటి రక్షణ పొందుకో. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
తండ్రి నీకు వంద తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. పరిశుద్ధుడమైన ప్రభా, పరలోకమందున్న మా తండ్రి నీకు స్తోత్రములు, స్తోత్రములు, వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఏసయ్యా, నీ బంగారు పాదాలకు వందనాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. అయ్యా, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటున్న దేవుడు నాయన, నీకు వందనములు ప్రభా. ఈ గ్రామ ప్రజలను దర్శించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. అయ్యా, నీవే నిజదేవుడు అని తెలుసుకోవడానికి కావలసిన నీ కృపను నాయన ఈ గ్రామ ప్రజలకు అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాను. పరిశుద్ధాత్ముడానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. రాతి హృదయాలను మాంస హృదయాలుగా చేసే దేవుడు నాయన, అయ్యా నీకు వందనాలు. బీడు భూములు దున్నమంటున్న దేవుడు తండ్రి, ఈ ప్రజల హృదయాలు మెత్తన చేయమని వేడుకుంటూ ఉన్నాను. అయ్యా, నేను సొంత రక్షకుడిగా అంగీకరించే హృదయాలు వారికి ఇవ్వండి నాయన. నేను దర్శిస్తే ఏ నరుడు కూడా నా నుండి తప్పించుకోలేడు అంటున్న దేవుడివి, నేను ఆకర్షించుకుంటే తప్ప ఎవరు నా యొద్దకు రారంటున్న దేవుడు నాయన. ఈ ప్రజల హృదయాల్లో నీ ఆత్మకార్యాన్ని జరిగించమని వేడుకుంటూ ప్రభా, ఈ మాటలు నాయన వాళ్ళ హృదయాల్లో ఫలించాలి. మంచి నేలన పడిన విత్తనాల వలె నాయన ఫలించడానికి కావాల్సిన నీ కృపను అనుగ్రహించమని యేసయ్యా నీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. శక్తి చేత కాదు, బలము చేత కాదు, ఇది నా ఆత్మ చేతనే జరుగుతుందని సెలవిస్తున్న దేవుడు నాయన, నీ ఆత్మతో నాయన నీ కార్యాలు జరిగించమని వేడుకుంటూ నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ ఈ గ్రామాన్ని నాయన ఆశీర్వదించమని నాయన, ఈ బిడ్డల్ని ఆశీర్వదించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశక్తిగల నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.